గంగాశంకర్ గారికి, ఇక్కడ వచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రెస్ సోదరులకు నమస్కారం. మీ అందరి ఆవేదన మేరకు కనీసం మా సర్పంచ్లం వస్తే కూర్చుంటున్నారు కానీ మన గ్రామాల అభివృద్ధి చే చేసుకోవటానికి కన్సల్ట్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఇబ్బందులు అయితే అంటే మా దృష్టికి తెచ్చిన తర్వాత ఇటు అధికారులకు ఇబ్బంది అవుతూ ఉంది, ప్రజాప్రతినిధులకు ఇబ్బంది అవుతూ ఉంది. కాబట్టి కనీసం పది సంవత్సరాల్లో గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసి అన్ని విధాలుగా ప్రతి ఒక్క దాంట్లో సఫర్ అవుతూ ఉంటే, మరి ఈరోజు కలెక్టర్ గారు మేము కలిసి ఫండ్స్ ఎలా చేస్తే డిసైడ్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి అరవై లక్షలతోని మన మండల ఆఫీస్ ఫౌండేషన్ వేసడం జరిగింది. తప్పనిసరిగా తొందరగా కంప్లీట్ చేయాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్, మనమందరము మన పిల్లలు బాగా చదవాలి. మన హాస్పిటల్కు మీ అందరి ఆలోచన మేరకు ఒక నర్సింగ్ వస్తే బాగుంటుందని నర్సింగ్ కాలేజ్ ఇచ్చాం. పాపం మనల్ని చూస్తూ ఉంటే ఉన్న దాంట్లోనే పాపం చదువుడు వల్లనే ఉండు వల్లనే ఆ బాధ చూడలేకనేమన్నా పోయినప్పుడు వాళ్ళకు కూడా బహుశా అకామిడేషన్ కూడా ఇప్పుడు చేశాం. మరి తర్వాత అక్కడికి వెళ్తూ ఉన్నాం కాబట్టి ఒకటి ఒకటి అన్ని చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులు ఏదైతే